ఈరోజు జనవరి 21వ తేదీ 2026న గురుదక్షిణ స్వచ్ఛంద సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీ ఎర్రం పూర్ణచంద్రరావు గారి యొక్క కూతురు తోట అనుపమ, అల్లుడు తోట రామలింగ ప్రసాద్ దంపతుల యొక్క కుమార్తె మధుమిత హర్ష దంపతులు, అల్లుడు కూతురు మధుమిత, అల్లుడు హర్ష దంపతులకు కుమారుడు జన్మించిన శుభ సందర్భంగా వారు విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్తము సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. సంస్థ తరఫున మధుమిత హర్ష దంపతులకు శుభాశీస్సులు తెలియజేస్తూ జన్మించిన కుమారునికి భగవంతుని ఆశీస్సులు కలిగి నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనేక మంది అనాథ భాగ్యులు అవసరార్థులకు ఆహార వితరణ చేసే ఈ మహత్కార్యానికి సహాయం అందజేసినటువంటి కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాము. Thank you అండి. ఎర్రం పూర్ణచందర్రావు గారి కుటుంబం నుంచి గత 4 సంవత్సరాలుగా అనుపమ గారు మీ పెళ్లి రోజులు, మీ కుటుంబంలో ఉన్నటువంటి శుభ సందర్భాలను పురస్కరించుకొని మీ తండ్రి గారు ఈ విశేష అన్నప్రసాద వితరణలో వారి వంతు సహాయ సహకారాలు అందజేస్తూనే ఉన్నారు. అందును బట్టి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ తండ్రి గారికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు. గాడ్ బ్లెస్ you అండి మధుమిత హర్ష దంపతులు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.